ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. YouTube మొత్తం నాశనం అయిపోతుంది ఈ కంటెంట్ వల్ల. ఏంటి కంటెంట్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుకైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఏంటి కంటెంట్ అంటే కనుక, అంటే దేవుణ్ణి చూస్తూ చెప్తాను. ఈ దేవుణ్ణి చూడండి, దేవుణ్ణి చూస్తూ నేను చెప్పేది వినాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా అవే ట్రెండ్ అవుతున్నాయి. ఎందుకు అలా అవుతుంది అనేది కూడా తెలుసుకుందాము. దాంట్లో ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఈ కంటెంట్ యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్లో ఇద్దరు కలిసి యూట్యూబ్ ఛానల్ అయితే ప్రారంభమిస్తారు. ఆ ఇద్దరు కలిసి ఆ పార్ట్నర్స్గా ఒకళ్ళేమో ఎడిటింగ్ చేస్తారు, ఒకళ్ళేమో వీడియోలు చేస్తూ వాళ్ళు ఇద్దరు కూడా ఆ ఒక ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఆ ఛానల్ని కొంచెం పైకి తీసుకురావడం జరుగుతుంది. పైకి తీసుకురాగానే ఏం చేస్తారంటే కనుక, పైకి వచ్చిన తర్వాత వీళ్ళు కంటెంట్ కోసం, మెయిన్ కంటెంట్ ఇక్కడ గొడవలు కాదు సమస్య, మెయిన్ కంటెంట్ కోసం ఏం చేస్తారంటే కనుక ఇద్దరు విడిపోతారు. విడిపోయి ఇద్దరు కనపడతారు కదా, మొన్నటిదాకా కూడా ఇద్దరు కనపడతారు. జనానికి ఇద్దరు కనపడుతున్నారు కదా అన్నట్లుగా చూస్తారు, మామూలుగా చూసేస్తారు, మామూలు తక్కువ మందే చూస్తారు అనుకోండి. అదే ఈమె ఫస్ట్ పెట్టిన ఛానల్ ఒక విడిపోయి మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఛానల్ పెట్టి ఈమె గురించి ఆమె తిడతాం, వాళ్ళ గురించి వీళ్ళు తిడతాం చేసి, నీ వల్లే నాకు నేనే నేర్పించానని అంటాం ఈమె. అంటే అది నిజంగా గొడవ కాదండి, అది మన్ని వ్యూస్ కోసం, మన బురిడీ కొట్టడం కోసం చేసే ఇది ట్రిక్ అండి అది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా జరుగుతున్నాయి. ఇద్దరు యూట్యూబ్లు కలిసి ఇప్పుడు వాటి మీద కూడా జోకులు చేస్తున్నారు కదా. అసలు అసలు పిచ్చి బూతులు తిట్టుకోవటం, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు తిట్టుకోవటం. కాకపోతే వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్తే మళ్ళీ మామూలుగా ఉంటారు, వీడియోలోనే అలా తిట్టుకుంటూ ఉంటారు. కానీ బయట తిరిగేటప్పుడు మాత్రం ఇద్దరు మామూలుగానే ఉంటారు. ఇదేంటి కంటెంట్ కోసం. మనం ఏంటంటే ఓ ఈ కొట్టండి కొట్టండి అన్నట్లుగా మనం చూడటం, మనం చూసి మనం వాళ్ళని ప్రమోషన్ చేయటం, అది అండి ఇప్పుడు జరుగుతుంది యూట్యూబ్లో. మనం చూసే ఈ కంటెంట్ వల్ల నిన్నటిదాకా కలిసి ఉన్న వాళ్ళ గొడవలు చూసి మనం కూడా ఆ గొడవల్ని ఇది చేసుకుంటున్నామని నేను అనుకుంటున్నాను. ఇలాంటి కంటెంట్ అనేది అసలు యూట్యూబ్లో రాకూడదండి, అది మాత్రం నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కంటెంట్ మాత్రం చేయకుండా ఉంటేనే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు యూట్యూబర్లే, యూట్యూబ్ ఇద్దరు చేసుకుంటున్నారు, ఒక పడవ మీద వెళ్తున్నారు. ఈ గొడవ ఎందుకు అవుద్దని మనం కూడా ఆలోచించాలి కదండి. ఇద్దరికి డబ్బులు వస్తుంది అని నేను ఆలోచించాలి. వాళ్ళు ఏంటంటే కంటెంట్ కోసం ఏం చేస్తారంటే ఇద్దరు కొట్టుకున్నట్టుగా, ఇద్దరు ఏదో చేసుకున్నట్లుగా మనకు చూపిస్తారు. మనం కూడా నిజమేనేమో అన్నట్లుగా చూస్తాము. అలాగే ఇలా కొన్ని రోజుల పాటు, ఒక రెండు నెలల పాటు కొట్టుకుంటారు, కొట్టుకున్నట్టుగా నాటకం వేస్తారు. లాస్ట్లో ఏం చేస్తారు, ఇద్దరు కాంప్రమైజ్ అయిపోతారు. కాంప్రమైజ్ అయ్యి ఇద్దరు కలిసిపోతారు. కలిసిపోతే ఇంకేముంది, ఇప్పుడు దాకా సారీ అని చె ఇప్పుడు తిట్టినవన్నీ పోయి మళ్ళీ సారీ చెప్పుకుంటాడు. ఇక్కడ ఈ మధ్యలో ఈ సబ్స్క్రైబర్లు ఆ సబ్స్క్రైబర్లు కొట్టుకోవటం సరిపోతుంది. ఆ తర్వాత అందరూ కలిసిపోతారు. ఇది చా ఇది యూట్యూబ్ ఛానల్స్. ఇప్పుడు ఇదివరకు కంటెంట్ అనేది ఎలా ఉండేది కనుక మనకి యూస్ అయ్యేవి ఉండేవి. ఇప్పుడు ఏం లేదు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు ప్రమోషన్లు, లేదంటే ఏదైనా అవి కొనండి ఇవి కొనండి అని చెప్పడము, ఇవే సరిపోతున్నాయి, అవే చూస్తున్నారు. అసలు డివోషనల్ కంటెంట్లో అయితే మరీ దారుణంగా అయిపోయిందండి. డివోషనల్ ఈ కొన్ని రోజుల నుండి మాత్రం, ఒక నెల నుండి మాత్రం డివోషనల్ కంటెంట్ చూడాలంటే కూడా చాలామందికి ఇదేసేస్తుంది. ఎందుకంటే వాళ్ళేమో కొత్త కొత్త కొని చూపించటం, అవి మనం కొన మనం అంటే అవి చూస్తాం కదండి, మనకు కూడా అనిపించింది, అరే మనం కూడా అలా చేసుకుంటే బాగుంటుందేమో అన్నట్లుగా చేసుకోవటం. అలా అసలు ఇప్పుడు పటం పెట్టి పూజ చేసేవాళ్ళే లేరండి. ఇంతవరకు ఇంతవరకు ఏంటంటే పటాలు పెట్టి అన్నీ కూడా చేసుకుంటే నీట్గా ఉండేది. అయితే ఇప్పుడు అలా కాదు, ఏంటి విగ్రహాలు పెడతాము, లక్ష్మీ దీపాలు అంటాం, ఏడు స్టెప్పుల దీపాలు అంటాం, ఏంటో రకరకాలుగా వచ్చేసినాయి. ఇప్పుడు డివోషనల్ కంటెంట్ అంటే నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి అలాంటివి పెడితే మాత్రం మనకి చాలా యూస్ అవుతాయి కదండి అనిపించింది. ఇలాంటి కంటెంట్ యూస్ చేసుకోవడం వల్ల ఇలా ఇద్దరు కొట్టుకుని చేసుకునే కంటెంట్ల కంటే మామూలు కంటెంట్ చేసుకుంటే బా అంటే వాళ్ళు కొట్టుకున్నట్లేం కాదు, కానీ అదొక ఇదండి, అదొక బిజినెస్ లాగా. ఇప్పుడు అదొక లాంటి బిజినెస్, మన్నే బురిడి కొట్టించే బిజినెస్. ఇది చాలా పెద్ద మోసం. ఇది మోసం కిందే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నట్టుగా నాటకం ఆడి మన ఎర్రోళ్ళని చేసి మనం పొలోమంటే ఆ ఛానల్ చూసి ఆ తర్వాత ఆ ఇద్దరు గొడవలు ఆడుకుంటుంటే మనము చూసుకుని ఈమెం పెట్టిందా ఆమెం పెట్టిందా అని కంటెంట్లు ఇద్దరు ఛానల్ చూడటం, ఆ తర్వాత వీళ్ళిద్దరు కలిసిపోవటం, తర్వాత రెండు ఛానల్స్ కూడా అద్భుతంగా రాణించటం, పైకి రావటం, ఆ తర్వాత వాళ్ళిద్దరికీ కూడా డబ్బులు రావటం అనేది జరుగుతుంది. ఇవి మనం చేసిన ప్రమోషన్స్, మనం చేసిన చూస్తున్న వల్లే అవి హిట్ అవుతుంది. వాళ్ళ తర్వాత లాస్ట్లో కలిసిపోయి మేమిద్దరం కలిసిపోయాము, మీరందరూ కూడా కలిసిపోండి అని సబ్స్క్రైబర్లను చెప్పటం, మళ్ళీ ఈ సబ్స్క్రైబర్లు ఆ సబ్స్క్రై సబ్స్క్రైబర్లు కలిసిపోవటం, ఇదంతా కూడా ఒక ఒక ఇదల్లే జరుగుతుందండి. డ్రామా అల్లే చేస్తూ మన్ని సంతోషపరుస్తున్నారని చెప్పుకోవాలి. ఒక అందు సంతోషము, కొంతమంది బాధ, టెన్షన్. ముందు ఈమెం పెట్టిందా, ఈమె ఆమె గురించి ఏం చెప్పిందా, ఆమె ఈమె గురించి ఏం చెప్పిందని చూడటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇట్లా నాలుగు ఛానల్స్ అయితే అట్లా చేసినాయండి. కాకపోతే ఆ ఛానల్ పేర్లు అయితే తెలియదు, కానీ నేను అంటే వాళ్ళు ఎవరో చెప్పగా నేను ఇది విన్నాను, ఇలాంటి కంటెంట్ చేస్తున్నారని, అది మీకు చెప్తున్నాను. అలాగే మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒకళ్ళు ఏం చేశారంటేనండి, ఇట్లానే రెండు యూట్యూబ్ అంటే అది జోక్గా చేశాడు. నిజమే, అది నిజంగా జరిగిందే, కాకపోతే ఆయన జోక్గా చేసి చూపించాడు. అది చూడంగానే నాకు కూడా గుర్తొచ్చింది, సరే ఇలాంటి కంటెంట్ గురించి మీకు కూడా చెప్దాం, మీరు కూడా ఇలాంటివి చూసి ఎక్కడన్నా వింటే కనుక వాటిని ఇది చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. తర్వాత వాళ్ళందరూ కలిసిపోతారు. మళ్ళీ మనకు మనం మాత్రం ఆ ఛానల్స్ అయితే ఫాలో అవుతూ ఉంటాం. ఇలా జరుగుతుందండి ప్రస్తుతానికైతే యూట్యూబ్లో కంటెంట్లు అనేది. చూసి మంచి ఛానల్ ఏదో చూసి మీరు ఆ ఛానల్ ఫాలో అవుతారని నేను కోరుకుంటున్నాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి యొక్క హాల్లో అట్లా వేంచేపు చేసి పెట్టానండి. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. ఈ వీడియోలో మొత్తం స్వామివారు అలాగే ఓల్డ్ వీడియోలు అన్నీ కూడా వచ్చినాయి కదండి, అన్నీ చూసారని నేను భావిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.